16న విశాలాక్షి సాహిత్య మాసపత్రిక వార్షికోత్సవ సంబరాలు. సాహిత్యానికి పెద్దపీట వేస్తూ 16 ఏళ్లుగా నెల్లూరు కేంద్రంగా సాహిత్య మాసపత్రిక విశాలాక్షి 16వ వార్షికోత్సవ వేడుకలు ఆదివారం నెల్లూరు టౌన్ హాల్లో నిర్వహిస్తున్నట్లు 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి తెలిపారు. శుక్రవారం నెల్లూరు నగరంలోని అమరావతి ఛాంబర్లో వార్షికోత్సవ సంబరాల గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పత్రికలు కనుమరుగవుతున్న నేపథ్యంలో 16 ఏళ్లుగా సాహిత్య పత్రికని నిర్వహించటం కోసూరు రత్నం సాహిత్య సేవకు పరాకాష్ట అని పేర్కొన్నారు. దేశ విదేశాలలో నెల్లూరు కీర్తి ప్రతిష్టలను పెంచుతున్న విశాలాక్షి వార్షికోత్సవ సంబరాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరారు. విశాలాక్షి సాహిత్య మాసపత్రిక నిర్వాహకుడు రత్నం మాట్లాడుతూ ఈ వార్షికోత్సవ సంబరాలకు శాసనసభ్యులు తెలుగు భాషకు వెలుగు దివిటి అయిన మండలి బుద్ధప్రసాద్ ముఖ్య అతిథిగా ఆనం వెంకటరమణారెడ్డి, ఎంవి రామిరెడ్డి, కుసుమకుమారి, జీవి పూర్ణచంద్ తదితరులు సభకు హాజరవుతున్నారని తెలిపారు. మామిడిపూడి రామకృష్ణయ్య స్మారకంగా జాతీయ స్థాయి కార్టూన్లు పోటీ నిర్వహించి వారికి బహుమతులతో పాటు ప్రత్యేక కార్టూన్ సంకలనం విశాలాక్షి విరిజల్లులు కూడా ఆవిష్కరణ జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో హరివిల్లు క్రియేషన్స్ అధినేత దోర్నాల హరిబాబు, రచయిత్రి గోవిందరాజులు, సుభద్రాదేవి, పాడుతా తీయగా భాస్కర్, అమీర్ ఆర్ట్స్ అమీర్ జాన్ తదితరులు పాల్గొన్నారు.
నా కుటుంబం, నా బిడ్డ అనే రోజుల్లో సమాజాన్ని సేవ చేయాలని కోసూరు రత్నం గారు లాంటి ఒక మహోన్నతమైన వ్యక్తి, తను సాధారణ మనిషి అయినా కూడా అందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో గొలగమూడిలో విశాలాక్షి వృద్ధాశ్రమం స్థాపించి 120 మంది వృద్ధుల్ని ఈరోజు ఒక తల్లిదండ్రులే చూడలేకపోతారు. అలాంటిది 120 మంది వృద్ధులని వాళ్ళని కన్న బిడ్డల్లాగా, వాళ్ళ కన్న తల్లులు కాదు, ఈయన వాళ్ళ కన్న బిడ్డల్లాగా చూసుకుంటూ తన దగ్గర డబ్బు ఉన్నా లేకపోయినా 4 అంతస్తుల బిల్డింగ్ కట్టి, ఒక గోశాల కట్టి, అలాగే ఒక దేవాలయం కట్టి ఒక ప్రశాంతమైన వాతావరణంలో సేవ చేస్తూ, దాంతోపాటు సమాజంలో ఎందుకో ఒక ప్రశాంతత లేదు. డబ్బున్నోడు ప్రశాంతంగా లేడు, డబ్బులేని ప్రశాంతంగా లేడు. దాంతో సమాజంలో మార్పు తేవాలని విశాలాక్షి మాసపత్రిక, విశాలాక్షి సాహిత్య మాసపత్రిక 15 సంవత్సరాల నుంచి మొదలుపెట్టి ఇది 16 సంవత్సరం. రాముడికి లక్ష్మణుడు ఎలాగో కోసురత్నం గారికి ఈతకోట సుబ్బారావు గారు. వారి బంధమేదో తెలియదు కానీ ఒక రక్త బంధం కంటే ఎక్కువ. మరి దీంట్లో ఏమి వాళ్ళకి ఏమి వచ్చేది లేదు.
ఖర్చు తప్పితే ఈరోజు పత్రిక నడపాలంటే మహామహా పత్రికలే క్లోజ్ చేశారు నడపలేక, అంటే ఆర్థిక భారం ఎక్కువై. కానీ 15 సంవత్సరాల నుంచి సమాజంలో మార్పు తేవాలని కథలు, సాహిత్యము, కార్టూన్స్ అనేక విధాలుగా సమాజంలో ఈ పత్రిక చదివైనా సరే కొంతమంది మారుతారనే ఉద్దేశంతో 15 సంవత్సరాలు నడుపుతూ, అది కూడా ప్రోత్సాహంగా రేపు మనకి ఆదివారము టౌన్ హాల్లో 1,40,000 రూపాయల బహుమతులతో ప్రోగ్రాం చేస్తున్నారు. కేవలం ప్రోత్సహించాలి. ఈ కథలు చదివి ఈ కార్టూన్ చూసి తిరిగి మళ్ళా ప్రేమలు, బంధాలు, కుటుంబాల అన్యోన్యతలు, మళ్ళీ ఉమ్మడి కుటుంబాలు రావాలని వారు చేస్తున్న ప్రయత్నానికి నేను వారిని అభినందిస్తున్నాను. మనిషి పుట్టుక మరణం తప్పదు, కానీ దాంట్లో వీళ్ళిద్దరూ ఎంతో కష్టపడి ఈ విశాలాక్షి సాహిత్య మాసపత్రిక నడుపుకు అభినందిస్తూ, ప్రజలు కూడా మనం ఎంతో ఖర్చు పెడుతున్నాం, కానీ ఇలాంటి పత్రికల ధర వల్ల కొంత సమాజాన్ని సేవ చేయొచ్చు. వారు చేస్తున్న ప్రోత్సాహానికి మీరు పత్రిక నెల 5 సంవత్సరాలు చందా కట్టడమే. ఆ చందాలు కట్టి వాళ్ళు ప్రోత్సహిస్తే సమాజం తిరిగి మళ్ళీ ఉమ్మడి కుటుంబాల ప్రేమలు కలుగుతాయి, ప్రేమలు కలుగుతాయి. ప్రతి తల్లిదండ్రి బిడ్డలకి ఆస్తిస్తే ఆస్తి కాదు, సంస్కృతి, సాంప్రదాయ, సమాజం ఇవ్వాలి. కాబట్టి ఈ విశాలాక్షి భాష దేశ విదేశాల్లో అందరికీ అందుతుంది. ఆన్లైన్ ద్వారా కానీ మనకు దొరుకుతుంది. ప్రతి ఒక్కరూ కూడా అందులో బుద్ధప్రసాద్ లాంటి గొప్ప తెలుగు సాహిత్యవేత్త, తెలుగు కోసం పోరాడుతున్న వారు దీన్ని వెన్నుగా ఉండి దీన్ని వారు ప్రోత్సహించేందుకు వారిని అభినందిస్తూ, భవిష్యత్తులో కూడా ఈ సాహిత్య మాసపత్రిక సాహిత్యాన్ని కోరుకుంటూ కోసూరు రత్నం గారిని అలాగే వెంకట సుబ్బారావు గారిని అభినందిస్తూ, దానికి సుభద్రాదేవి మేడం గారు కూడా తాను ఎంతో ప్రోత్సహిస్తున్నారు. వీటన్నిటికీ మా 25 కళా సంఘాలు హాసిరెడ్డి హరిబాబు గారు, భాస్కర్ బాధ్యవిస్ గారు, అమిత్ గారు ఎంతో సపోర్ట్ చేస్తున్నాం. నెల్లూరు ఏ మంచి కార్యక్రమం జరిగినా కూడా 25 కళా సంఘాలు సపోర్ట్ చేసి తెలియజేస్తూ, రేపు ఆదివారం జరిగే ప్రోగ్రాంకి తప్పకుండా వచ్చి వారి ఆశీర్వాదం కోరుకుంటూ, వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ జిల్లాల నుంచి అందరూ వస్తారు. తప్పకుండా ఆ కార్యక్రమం అందరూ కూడా ప్రోత్సహించి సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Kosuru Ratnam, Kosuru Ratnam charitable trust, Vishalakshi వృద్ధులాశ్రమం, విశాలాక్షి సాహిత్య మాసపత్రిక ఎన్నో సంవత్సరాలుగా ఒక మంచి ఆలోచనతో మంచిని పెంచు పరిమళ పంచు అనే ఒక చిన్న నినాదంతో ముందుకెళ్తున్నాం దాదాపుగా 21 సంవత్సరాలుగా. తర్వాత విశాలాక్షి వృద్ధులాశ్రమం ప్రారంభించిన కొంతకాలానికి విశాల సాహిత్య మాసపత్రికను ప్రారంభించాం. అప్పటి నుంచి సాహిత్యం కొంచెం కొంచెంగా కనుమరుగైపోతుందన్న భయంతో పూర్తిగా సాహిత్యం మీదనే పత్రికను తీసుకోవాలనక మంచి ఆలోచనతో ఈ పత్రికను ముందుకు తీసుకెళ్తున్నాం. దానికి ఎంతోమంది అంటే రాష్ట్రేతరంగా దేశాంతరాలుగా దీన్ని అభిమానించి, దీన్ని ప్రోత్సహించి, దీన్ని సాకి సంకలిస్తున్నారంటే నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. వారందరికీ కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అమరావతి కృష్ణారెడ్డి గారు 25 కళా సంఘాల అధ్యక్షులు, నెల్లూరు జిల్లాకి ఒక పెద్దన్నలాగా ఎంతోమంది కళాకారుల్ని కాపాడుతూ వారికి అండదండగా ఉంటున్న మా మిత్రుడు, మా శ్రేయోభిలాషి, మా సహాయకారి, మాకు ఆప్తులైన కృష్ణారెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే దారిని పోయి వాడిని పిలిచి నువ్వు ఆశ్రమం పెట్టావు కదా, నేను సహాయం చేస్తానని చెప్పి చెప్పడం అనేది అందరి వల్ల అయ్యే పని కాదు, అందరూ మనసులో ఉండేది కాదు. గత 21 సంవత్సరాలుగా ఇదే మాట మీద, ఆ రోజు చెప్పిన మాట మీదనే వారు సహాయ సహకారాలు అందిస్తూ ప్రోత్సహిస్తున్న మహానుభావులు ఒక పుణ్యమూర్తి అయిన అమరావతి కృష్ణారెడ్డి గారికి మరొకసారి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి సహాయ సహకారాలు ఇంకా ముందు ముందుగా మాకు మీరు అందించాలని, మా కార్యక్రమాలన్నీ కూడా మీరే దగ్గరుండి జరిపించాలని తెలియజేసుకుంటూ, ఆ రోజు అంటే ఈ సాహిత్య మాసపత్రిక 16వ వార్షికోత్సవం సందర్భంగా 20వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకి టౌన్ హాల్ ఏసీలో కార్యక్రమం జరుగుతుంది. దానికి పెద్దలు అమరావతి కృష్ణారెడ్డి గారు, మండలి బుద్ధప్రసాద్ గారు, ఆనం వెంకటరమణారెడ్డి గారు, మరియు సుభద్రాదేవి గారు, కోసూరు బాలయ్య గారు, పూర్ణచంద్రరావు గారు, మరియు కుసుమ కుమారి గారు, ఎంవి రామిరెడ్డి గారు తదితర పెద్దలందరూ కూడా ఆ రోజు కార్యక్రమానికి వస్తున్నారు. మీరు అందరూ కూడా విశాలాక్షి ఆశ్రమాన్ని ఎంతో గొప్పగా ప్రేమించి సాకుతున్నారు కూడా, పెద్దలకు అన్నం పెట్టి. అలానే సాహిత్య మాసపత్రికలో జరిగే కార్యక్రమం కూడా హాజరయ్యి మమ్మల్ని ఆశీర్వదించి కాపాడాలని కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గత 15 ఏళ్లుగా విజయవంతంగా నడుస్తుంది. రేపు ఆదివారం 16వ వార్షికోత్సవం మనం నిర్వహించుకుంటున్నాము. సాహిత్యం అంటే తెలుసు మనకి, ఒక సామాజిక ప్రయోజనం, ఒక వ్యక్తిత్వ వికాసం అన్నీ ముడిపడి ఉంటుంది. అలాంటి సాహిత్యం కోసం 16 ఏళ్లుగా శ్రమిస్తున్నారు కోసూరు రత్నం గారు. ఆయనకి ఏ ఆదాయ వనరులు లేకపోయినా కానీ ఒక నిజాయితీ, ఒక చిత్తశుద్ధి, ఒక ప్రేమ, ఒక అభిమానం, ఒక ఆప్యాయతలు పెంచాలన్న తపనతోనే ఆశ్రమంతో ఈ పత్రికను కూడా తీసుకొస్తున్నారు. ఈ పత్రిక కూడా కేవలం నామినల్గా తీసుకురావటం మాత్రం అనుకోవటం కాదు, ఒక సాహిత్యపరంగాను, ఒక సమాజానికి హితవు చెప్పే ఒక పత్రికగాను, నలుగురికి నాలుగు విధాలుగా లాభించే విధంగాను ఈ పత్రికను ఈరోజు మనం తీసుకువస్తున్నాము. అందుకే ఇక్కడ ఎండమూరి వీరేంద్రనాథ్, శివారెడ్డి గారు, గణేశ్వరరావు గారు లాంటి హేమాహేమీలు మన పత్రికలో కాలం రాస్తున్నారు. మనం ఎలాంటి రెమ్యూనరేషన్ ఇవ్వకపోయినా కానీ ఒక పత్రిక మీద అభిమానం, ఒక సాహిత్యం మీద ప్రేమ, నలుగురికి నాలుగు మంచి మాటలు చెప్పాలనే తపనతోనే పత్రికను మనం ఈరోజు తీసుకొస్తున్నాము. ఈ నేపథ్యంలోనే రేపు 20వ తేదీ ఆదివారం ఉదయం నెల్లూరు టౌన్ హాల్లో మనం ఈ 16వ వార్షిక సంబరాలు జరుపుకుంటున్నాము. ఇందులో సార్ చెప్పినట్టు 1,40,000 రూపాయలతో మనం కథ, కవిత, కార్టూను, కథల్లో మినీ కథ ఇన్ని పోటీలు నిర్వహించి వారికి బహుమతులు ఇస్తున్నాము. ఇందుకు గాను ఒక తెలుగు రాష్ట్రాలే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా సాహితీవేత్తలు వస్తున్నారు. అందులో సభకి అమరావతి కృష్ణారెడ్డి గారు అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా మండలి బుద్ధప్రసాద్ గారు హాజరవుతున్నారు, ఎంవి రామిరెడ్డి గారు హాజరవుతున్నారు, అలాగే జీవి పూర్ణచంద్ర గారు హాజరవుతున్నారు. ఇలాంటి హేమ హేమీల నడుమ మన 16వ వార్షికం నడుపుకుంటున్నాము. అంతేకాకుండా మామిడిపూడి వెంకట రంగయ్య గారని మన నెల్లూరు జిల్లాలో ప్రసిద్ధులు దాదాపు 100 ఏళ్ల క్రితం వారి కుమారులు మామిడిపూడి కృష్ణమూర్తి గారు అమెరికాలో ఉంటున్నారు. వారు ఈ పోటీలు నిర్వహించారు. కార్టూన్ పోటీ నిర్వహించడమే కాకుండా వారికి బహుమతులు ఇవ్వటమే కూడా కాకుండా ఒక పుస్తకం కూడా ప్రత్యేకంగా మనం తీసుకొస్తున్నాము. రేపు ఈ పుస్తకం కూడా అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా మన టౌన్ హాల్ ఆవిష్కరించుకోబోతున్నాము. ఇన్ని కార్యక్రమాల నడుమ మనం వార్షికోత్సవం ఘనంగాను ప్రజల మధ్య సాహిత్యం కోసం, ప్రజల కోసం చేస్తున్న కృషి వెనక కోసూరు రత్నం గారి ఒక నిరంతర తపన ఉంది, ఒక అభివేషం ఉంది, ఆయనలో ఉన్న ఒక మంచి మనుగడ కోసం చేస్తున్న కృషి ఉంది. కాబట్టి మీరందరూ కూడా కేవలం నెల్లూరులే కాదు, అందరూ కూడా ప్రోత్సహించాలని కోరుతున్నాము. ఇప్పటికే మాకు 25 కళా సంఘాల పూర్తి మద్దతు ఉండటం, అమరావతి కృష్ణారెడ్డి గారు, దోర్నాల హరిబాబు గారు, అమీర్ జాన్ గారు, భాస్కర్ గారు, సుభద్రాదేవి గారు లాంటి నెల్లూరులో ఈ సాహిత్య సంఘాలు కూడా మాకు అండదండగా ముందుకు నడిపిస్తున్నాయి. మీ అందరి ఆదరణ అభిమానంతోనే మేము ముందుకు నడుస్తున్నాము. ఇలాగే మీ అభిమానంతో పత్రికను విజయవంతంగా ముందుకు నడిపించాలని ఇంతవరకు నెల్లూరులో గత 200 ఏళ్ల నుంచి కూడా 16 ఏళ్ళు నడిచిన సాహితీ పత్రిక లేనే లేదు. మొట్టమొదటి సాహితీ పత్రిక విశాలాక్షి. ఆ గౌరవం కూడా విశాలాక్షి ద్వారా నెల్లూరుకి దక్కిందని కూడా నేను ఘనంగా చెప్పగలను. ఇలాగే మీ ఆదరణ లభించగలదని ముందు ముందుకు నడిపిస్తారని అందరికీ నమస్కారం. 16వ తేదీ పండగను విజయవంతం చేయగలరని కూడా మరీ మరీ ప్రార్థిస్తున్నాం మీ అందరినీ. Thank you అండి.